గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు విజయదశమి. విజయదశమి సందర్భంగా అందరికీ విజయం కలగాలని ఆశిస్తూ ఒక వీడియో. లాస్ట్ క్లాస్లో మనం సిపాయిల తిరుగుబాటు ఏ ప్రాంతంలో జరిగింది అన్న అంశాల గురించి చర్చించుకున్నాం. దాని కంటిన్యూషన్గా ఇవాళ అండి తాంతియా తోపే ఝాన్సీ లక్ష్మీబాయికి ఝాన్సీ, గ్వాలియర్ అనే ప్రాంతాలు స్వాధీన సమయంలో సహకరించిన వ్యక్తి. ఇతనికి గొరిల్లా యుద్ధ వీరుడు అనే బిరుదు కూడా కలదు. అలాగే తాంతియా తోపే అసలు పేరు రామచంద్ర పాండురంగ. సిపాయిల తిరుగుబాటులో ఎక్కువ కాలం చివరిదాకా పోరాడిన ఏకైక స్వతంత్ర సమరయోధుడు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి, చివరిదాకా పోరాడిన స్వతంత్ర సమరయోధుడు. అలాగే మనకు ఝాన్సీ లక్ష్మీబాయి బ్రిటిష్ వాళ్ళ తుపాకీ గుళ్ళకి బలయ్యి గ్వాలియర్లో మరణించింది. ఇది కూడా బిట్టండి, బాగా గుర్తుపెట్టుకోవాలి, గ్వాలియర్లో మరణించింది. అలాగే తాంతియా తోపేను పట్టించడానికి సహాయం చేసిన ఒక ప్రముఖమైన భారతీయ వ్యక్తి పేరు మోహన్ సింగ్ అన్న వ్యక్తి తాంతియా తోపేను బ్రిటిష్ వాళ్ళకి పట్టించాడు. ఇది ఒక కుట్ర అన్నమాట. అంటే మన వాళ్ళే మనకు కుట్రలు వేశారు కాబట్టి బ్రిటిష్ వాళ్ళు అంత చాకచక్యంగా మన వాళ్ళని పరిపాలించడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే మాలెసన్ అనే వ్యక్తి తాంతియా తోపేను గొరిల్లా యుద్ధ వీరుడు అని చెప్పి సంబోధించాడు. ఇదొక అంశం. నెక్స్ట్ మరొక అంశం ఏంటంటే లక్నో, అయోధ్య, బేగం హజరత్ మహల్ ఇక్కడ మనకు నాయకత్వం వహించిందండి Havelock, British officer, Begum Hazrat Mahal. దీన్ని అయోధ్య ప్రాంతం కూడా అంటారు లక్నోని. అక్కడ తిరుగుబాటు దానికి నాయకత్వం వహించడం అనేది మనకు కనిపిస్తుంది. వాళ్ళు హేవ్లాక్ చేతిలో ఓడిపోవడం అనేది కనిపిస్తుంది. తర్వాత అర్రా బీహార్లో ఉంటుందండి. దీనికి నాయకత్వం వహించిన వ్యక్తి Kunwar Singh, British officer Whitman Taylor British officer ఒకరు. ఈ ప్రాంతంలో తిరుగుబాటుదారులకి బ్రిటిష్ తరఫున నాయకత్వం వహించారు. కున్వర్ సింగ్కి ఏమని బిరుదంటే బీహార్ సింహం.
బీహార్ సింహం, బీహార్ కురవృద్ధుడు కున్వర్ సింగ్ అనేది ఆయనకు బిరుదు బీహార్ ప్రాంతంలో. బ్రిటిష్ వాళ్ళ నుంచి బీహార్ను స్వాధీనం చేసుకున్నాడు కున్వర్ సింగ్. అదే సమయంలో సిపాయిల తిరుగుబాటుకు ప్రధాన నాయకత్వం వహించిన వ్యక్తి, ప్రధాన అనుచరుడు అని చెప్పి మొఘల్ సామ్రాజ్య చివరి చక్రవర్తి రెండవ బహదూర్ షాను బ్రిటిష్ వాళ్ళు బంధించి రంగూన్ జైలుకు పంపించారు. ఇది బర్మాలో ఉంటుందండి. బిట్టు కూడా చాలాసార్లు పోటీ పరీక్షలు అడిగారు, మనం దాన్ని పసిగట్టాలి. రంగూన్ జైలుకు పంపించారు. రంగూన్ జైలుకు పంపిస్తే 1858లో ఇతను 1862లో అక్కడ చనిపోతాడు. ఎక్కడ? రంగూన్ జైలులో చనిపోతాడు. దీంతో మొఘల్ సామ్రాజ్యానికి చెందిన వారసులు అంతమైపోతారు. అంటే ఇంకెవరు లేరా సార్ అంటే ఉన్నారు. వాళ్ళని బ్రిటిష్ అధికారులు చంపేశారు. వాళ్ళ భార్య జీనత్ మహల్, రెండవ బహదూర్ షా భార్య జీనత్ మహల్ మనకి ఇక్కడ జరుగుతున్న సిపాయి తిరుగుబాటు యుద్ధ వ్యూహాలన్నీ బ్రిటిష్ వాళ్ళకి చేరదీసింది. అది కూడా ఒక కుట్ర అన్నమాట. సో ఆ విధంగా మనకి 1862లో రంగూన్ జైల్లో చివరి మొఘల్ చక్రవర్తి రెండవ బహదూర్ షా మరణించడంతో ఈ సిపాయిల తిరుగుబాటు అనేది అంతమవుతుంది. సో ఇదండి ఈ రోజుకు సంబంధించిన ఈ వివిధ ప్రాంతాల్లో జరిగిన సిపాయిల తిరుగుబాటు, వాటి ముఖ్యమైన అంశాలు. దీని తర్వాత నెక్స్ట్ టాపిక్లో సిపాయిల తిరుగుబాటు మీద వివిధ ప్రముఖమైన వ్యక్తులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటి, ఇవి మనకు ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్ ఏంటి, అది ఒకటి. దాని తర్వాత సిపాయిల తిరుగుబాటు విజయం అవడానికి దారితీసిన అంశాలు, వైఫల్యానికి దారితీసిన అంశాలు, అంటే ఫలితాలు, కారణాలు, వైఫల్యానికి దారితీసిన అంశాలు అనేది చర్చిస్తాం. మరొకసారి వీడియో చూస్తున్న వాళ్ళకందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమితో మనకందరికీ మంచి జరగాలని ఆ విజయదశమి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశంతో, ఈ కాన్సెప్ట్తో ఇక్కడికి ముగిస్తున్నా. Thank you.